Brahmamudi serial fame Sripriya garitho సరదాగా. హలో అండి, ఈరోజు మనతో శ్రీప్రియ గారు ఆర్టిస్ట్ ఉన్నారు. వీరు బ్రహ్మముడి సీరియల్లో చేస్తున్నారు, మీ అందరికీ తెలుసు కదా, చాలా పాపులర్ సీరియల్ ఇది. సో శ్రీప్రియ గారిని గుర్తించని వాళ్ళంటే ఎవరూ లేరు. సో ఈ రోజు షూటింగ్ లొకేషన్లోనే కలిసామన్నమాట. మేడం వాళ్ళది బ్రహ్మముడి సీరియల్ ఇక్కడ జరుగుతుంది, పక్కన హౌస్లోనే మాది ఏమండోయ్ శ్రీమతి గారు సీరియల్ జరుగుతుంది అనమాట. సో మేడంని ఒకసారి పలకరిద్దామని వచ్చాను.
<laughs> సూపర్ అండి.
ఎలా ఉంది మేడం ఈ సీరియల్? సూపర్ డూపర్గా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, అందరికీ తెలుసు.
సక్సెస్‌ఫుల్‌గా రన్ అవుతుంది. యాహ్!
ఇంకా యాక్చువల్లీ ఈ సీరియల్ కాకుండా ఇంకే సీరియల్ చేస్తున్నారు మీరు?
ఇప్పుడు ఈటీవీకి 'రాధా మనోహరం' చేస్తున్నాను.
ఓ, రాధా మనోహరం.
'రాధా మనోహరం.' ఇది కొంచెం స్ట్రాంగ్ క్యారెక్టర్ అయితే అది ఫుల్ నెగెటివ్ క్యారెక్టర్ అనమాట.
నెగిటివా?
Negative character.
ఓ
ఒక ఫ్రెండ్స్ మధ్యన జరిగే చిన్న కథ.
ఓకే. అందులో ఏం క్యారెక్టర్ మీది?
Bhramaramba character.
Bhramaramba Character.
Bhramaramba.
Oh great.
హ్మ్. Full Negative character అది.
కానీ ఇందులో హెవీ జ్యువెలరీ అన్నీ, ఎంత ఎండాకాలం ఇబ్బంది పడ్డారా?
ఆ! ఆ! కొంచెం అంటే ఎండాకాలం ఇబ్బంది పడ్డాం గానీ, పాపం మన ప్రొడక్షన్ వాళ్ళు కొంచెం షార్ట్ గ్యాప్‌లో ఏసీ రూమ్ అరేంజ్ చేశారు. అక్కడికి వెళ్ళి కొంచెం కూల్ అవ్వటం, బయటికి వెళ్ళి షూట్ చేయడం తప్పదు కదా మనకింకా.
ఏమండి, మేడం పేరు శ్రీప్రియ, సార్ పేరు శ్రీకర్. అసలు ఎలా కుదిరింది అది చెప్పండి ముందు.
<laughs> ఆ! ఏముంది గాడ్ అలా కుదిరించేశారు.
అనుకోకుండా కుదిరింది కదా.
అనుకోకుండా కుదిరింది.
శ్రీప్రియ శ్రీకర్ నిజంగా సూపర్ అండి ఈ కాంబినేషను.
మా మనసుల్లాగానే మా పేర్లు కూడా కలిసిపోయినాయన్నమాట.
<laughs> అది మీ మీ వృత్తిరీత్యా కూడా కలిసిపోయాయి కదా.
వృత్తిరీత్యా అన్నీ.
<laughs> శ్రీకర్ గారు
శ్రీప్రియ గారు.
వారు డైరెక్షన్ చేస్తారు, స్క్రిప్ట్ రైటర్, స్క్రీన్ ప్లే.
ఆ! స్క్రిప్ట్ అవును. స్క్రీన్ ప్లే చేస్తారు. ఇప్పుడు ఆల్‌మోస్ట్ పెద్ద బ్యానర్స్ అన్ని.
కానీ మీరు ఇద్దరు కలిసి ఏ ప్రాజెక్ట్ చేయలేదు.
ఏ ప్రాజెక్టు చేయలేదు. రాడార్ వాళ్ళది మాత్రం లాస్ట్ ఎండింగ్‌లో ఒక 3 మంత్స్ చేశామంతే.
ఓ, రాడన్ వాళ్ళదంటే రాధిక హీరోయిన్ రాధిక గారిది రాడన్ ప్రోడక్ట్.
మిగతాయన్నీ కూడా ఆయన రాధిక మేడం వాళ్ళది. హ్మ్. ఇది ఒక ప్రేమ కథ అని ఒక సీరియల్‌లో ఆల్‌మోస్ట్ 7, 8 ఇయర్స్ అవుతుంది.
ఓ,
లాస్ట్ ఒక 3 మంత్స్ కలిసి చేశాను తప్ప లేదు.
లవ్ మ్యారేజ్ అండి మీది?
Arrange marriage.
అరేంజ్డేనా?
<laughs> Arranged marriage.
మీరు పెళ్ళయ్యాక వచ్చారా యాక్ట్రెస్గా?
పెళ్ళయిన తర్వాత మా పాప పుట్టిన తర్వాతే వచ్చింది.
ఓ, అంటే మీ వారి ఇన్స్పిరేషన్తో వచ్చారా?
అంటే మేము ఒక ఓన్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసాం అప్పుడు 'సంధ్యారాగం' అని చెప్పి. దాంట్లో హీరోయిన్ వల్ల కొంచెం ప్రాబ్లమ్ అయింది.
ఓ,
ఆ టైంలో నేను చేస్తే బావుంటది అని చెప్పేసి మా ఫ్యామిలీ వాళ్ళు సజెస్ట్ చేశారు. మన ప్రొడక్షనే కదా! అని చెప్పేసని. సో, అప్పుడు హీరోయిన్‌గా ఎంటర్ అయ్యాను.
ఓకే.
ఎంటర్ అయ్యి తర్వాత నేను డ్రాప్ అయిపోయా. బయట ప్రాజెక్ట్స్ వద్దు అని చెప్పేసని. తర్వాత మొగలి రేకుల నుంచి మంజు మేడం వాళ్ళు వీళ్ళు కోఆపరేట్ చేసేటప్పటికి ఇంకా ఆటోమేటిక్‌గా ఇంకా అప్పటి నుంచి ఇక కంటిన్యూ చేస్తూ వస్తున్నాననమాట.
కంటిన్యూగా చేస్తున్నారు.
కానీ చాలా బాగుంటారు మీరు స్క్రీన్ మీద. బయట ఇంకా సూపర్‌గున్నారు.
<laughs>
కానీ బయట బాగున్న వాళ్ళు కూడా ఒక్కొక్కసారి స్క్రీన్ మీద అందంగా కనిపించరు.
అవును. అవును.
మీరు రెండు వైపులా అందంగా ఉంటారు.
అవును. అది. హ్మ్.
ఇంకా ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను, మా ఇద్దరు పిల్లలు, మా పప్పీ.
డాగ్.
హ్మ్. డాగ్.
చిన్న డాగ్.
చిన్న డాగ్.
ఏం చదువుతున్నారండి పిల్లలు?
పిల్లలు డిగ్రీ చేస్తున్నారు.
ఓహ్! అంత పెద్ద పిల్లలున్నారు.
ఆ!
అస్సలు కనిపించరు మీరు.
ఉన్నారు. ఎర్లీ ఏజ్‌లో మ్యారేజ్ అయితే ఆటోమేటిక్‌గా ఆ!
అవును. కరెక్టే అది.
అది.
హ్మ్. సో, ఇద్దరు బిజీగా ఉంటారా అండి?
అవును.
ఆల్వేస్. మరి పిల్లల్ని చూసుకోవడానికి ఇంట్లో ఎవరుంటారు?
అందుకే కదా! 'సంధ్యారాగం' అయిపోయిన తర్వాత నేను గ్యాప్ ఇచ్చాను. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళయిన తర్వాత వాళ్ళకి వాళ్ళు కేరింగ్ చేసుకోగలరు అనుకున్నప్పుడు, ఒక మెయిడ్‌ని పెట్టేసాను, ఇంట్లోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
తను చూసుకుంటూ ఉంటుంది.
హ్మ్.
ఇంకా
మూవీస్ ట్రై చేయలేదా అండి?
మూవీస్ చేశాను చిన్న చిన్నవి. కాకపోతే ఏంటంటే నేను చేసే క్యారెక్టర్స్ అన్నీ పెద్ద క్యారెక్టర్స్ అవ్వటం వల్ల వీళ్ళు డేట్స్ ఎక్కువ బ్లాక్ చేస్తారు కదా!
ఆ! మన సీరియల్ వాళ్ళతో ఇదే ప్రాబ్లమ్ గదా!
ఆ! మూవీస్‌కేంటంటే వాళ్ళిచ్చిన డేట్స్‌లో మనం ఖచ్చితంగా మనం వెళ్ళాలి.
వెళ్ళాలి.
లేకపోతే బ్యాడ్ నేమ్ వస్తుంది.
అవును.
సో, అందువల్ల మూవీస్‌కి కొంచెం దూరం ఉన్నా. మనం ఏ ప్రాజెక్ట్ చేస్తున్నా ఒక 3, 4 years, 3, 3 ½ years run అవుతూనే ఉంటది కదా!
run అవుతూనే ఉంటుంది.
డేట్స్ సింక్ అవ్వక నేను అక్కడ ఎక్కువ కాన్సంట్రేట్ చేయలేదు.
ఓహ్! అవును.
<chuckles> ఆ!
అవునులెండి. డైలీ సీరియల్ చేసే వాళ్ళకి మనకి సినిమాలకి కుదరదు.
ఆ! ఆ!
సినిమాల వాళ్ళు ఒక డేట్ ఫిక్స్ అయిపోతారు. సీరియల్ వాళ్ళేమో మనకి అన్ని వారాలు బ్లాక్ చేస్తారు.
ఆ! ఆ! బ్లాక్ చేస్తారు. అది.
అది ఇంకొకటి ఏ సీరియల్, ఏ ఛానెల్ అండి?
ఈటీవీ.
ఈటీవీకా?
హ్మ్.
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 సూపర్. అయితే ఇంక 2 అంటే 4 వీక్స్ బ్లాకే మీకు.
ఆ! ఫస్ట్ వీక్, థర్డ్ వీక్ ఇది. Second week
అది సెకండ్ అండ్ ఫోర్త్ వీక్. ఎలా మేనేజ్ చేస్తారండి? ఇంకా షూటింగ్ లేని రోజుల్లోనే మిగతా పనులన్నీ చేసేసుకుంటారేమో కదా!
అంటే 7 డేస్ ఉండదు కదా! మనకి వర్కింగ్ డేస్.
అవును. మధ్యలో గ్యాప్ ఉంటుంది.
7 డేస్ అంటే మేబీ 4-5 డేస్ ఇస్తారు. ఒక 2, 3 డేస్ గ్యాప్ ఉంటా ఉంటుంది కదా!
హ్మ్. అవునవును.
ఇంకా షాపింగ్ గాని, మా వాళ్ళతోటి టైమ్ స్పెండ్ చేయటం గాని.
కాస్ట్యూమ్స్ అవన్నీ ఎక్కడ తీసుకుంటారు మీరు?
ఆ! ఎక్కువ హైదరాబాద్ తీసుకుంటాము. లేదా ఎటన్నా బెంగుళూరు గాని, విజయవాడ గాని అటు ఎటన్నా వెళ్ళినప్పుడు అక్కడ తీసుకుంటాం.
ఆ! ఓహ్! కానీ మెయింటైన్ చేస్తారండి అసలు.
మేమిద్దరం మా వారు నేను.
సీరియల్‌లో మన కాస్ట్యూమ్స్ మేడంవి చూడడం కోసమే చాలా మంది చూస్తా ఉంటారు. మేడం ఆర్నమెంట్స్, హెయిర్ స్టైల్స్ కదా!
అవును. <laughs> అవును.
అందరూ బావుంటారు ఇందులో. చక్కగుంటారు. మళ్ళీ మీ రీల్స్ కూడా చాలా పాపులర్ కదా!
అవును.
యాక్చువల్లీ బ్రహ్మముడి సీరియల్ అంటేనే చాలా పాపులర్ సీరియల్. ఆ సీరియల్ పాపులర్ అవ్వడానికి మన శ్రీప్రియ మేడం లాగా రోజు costumes, madam costumes, hair styles, ornaments చూడడానికే చాలా మంది చూస్తూ ఉంటారు.
<laughs>
అందులో ఇంకా మిగతా ఉన్న లేడీస్ కూడా చాలా యాక్టివ్. జెంట్స్ కూడా రీల్స్‌లో పార్టిసిపేట్ చేస్తారు కదా!
ఆ! చేస్తుంటారు. చేస్తుంటారు. ఖాళీ టైమ్‌లో.
ఎన్ని చూస్తాను నేను. చాలా బావుంటది మీ కోఆర్డినేషన్ అందరిది.
<laughs> ఆ! అవును. అవును.
ఎలా ఉంటదండి లొకేషన్‌లో డైరెక్టర్స్‌తో, కో ఆర్టిస్ట్‌లు?
చాలా బావుంటుంది. డైరెక్టర్స్ తోటి ఆల్‌మోస్ట్ నాకు 'నా పేరు మీనాక్షి' చేసాము. తర్వాత 'చెల్లెలి కాపురం' చేసాము.
ఆ!
ఆ! 'చెల్లెలి కాపురం' చేసాము.
చెల్లెలి కాపురం. శిరీష చేసింది కదా అందులో.
శిరీష హీరోయిన్‌గా చేసింది.
హ్మ్.
దాని కంటిన్యూషన్ బ్రహ్మముడి చేస్తున్నాననమాట. చాలా మంచి డైరెక్టరు.
సూపర్.
వయసు చిన్నదైనా గానీ మంచి టాలెంటెడ్ అనమాట ఆయన.
ఏం కావాలి కాస్ట్యూమ్స్ అన్ని సెట్ చేసుకుంటాం కదా.
అవును. అవును. అవును.
మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ రోజైతే షూట్ లేదో ఆ రోజు ఏం చేస్తారు చెప్పండి?
షూట్ లేనప్పుడు ఏముంది, ఫస్ట్ లగేజెస్ శారీస్ అన్నీ పెట్టుకోవాలి.
మన
ఏదైనా ఫంక్షన్స్ వస్తున్నాయంటే మళ్ళీ దానికి కొత్తవి అన్నీ తీసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి.
మళ్ళీ దాన్ని రెడీ చేసుకోవాలి.
అలా ఉంటాయి. కాకపోతే ఏంటంటే నేను ఏ సీరియల్‌వి అవి కంప్లీట్‌గా బ్యాగ్ సెపరేట్‌గా పెట్టేసి ఉంచుతాననమాట.
ఓ, దాన్ని ఈజీ అవుతుంది, మళ్ళీ వెతుక్కునే పని లేకుండా బాక్స్ రెడీగా ఉంటుంది.
ఎందుకంటే కంటిన్యూటీస్ అవి ఈజీ అవుతాయి అని చెప్పేసి. ఆ! అవుతాయి అని చెప్పి.
కానీ అందరూ అనుకుంటారు కదా, వీళ్ళకి ఏంటి హాయి, ఆర్టిస్టులు హ్యాపీగా వచ్చి కూర్చుంటారు, అద్దం ముందు ఇలా అద్దుకుంటారు, ఫ్యాన్ పట్టుకు కూర్చుంటారు అనుకుంటారు.
ఆ! <laughs> అవును. హ్మ్. లేదు. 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 చాలా కష్టం ఉంటుంది ఇక్కడ గూడాను.
ఎంత కష్టమో అసలు. ఈ రోజు మాకు 6 to 6 call sheet అనమాట.
ఓహ్! ఓకే.
వెహికల్ 4:45కి వచ్చింది.
హ్మ్.
అసలు ఏమన్నానా, నిద్ర లేకపోతే ఎంత ఇబ్బంది.
ఇంకే 2 డేస్ పోయినట్టే మనకి. 6 to 6 అలా అవును. అవును.
అందులో నేను 12 o'clock లేచి ఒకసారి చూసుకున్నా టైం, 1 o'clock లేచి చూసుకున్నా.
<laughs> ఎక్కడ మిస్ అవుతదో అలారం అని చెప్పి.
టెన్షన్ ఉంటుంది కదా.
అవును.
వెహికల్ వచ్చేసాక మనం లేచి అప్పుడు ఎంతసేపు రెడీ అవ్వాలి?
హ్మ్. <chuckles> పెట్టేసుకో.
అప్పటికి నైటే బ్యాగ్ అంతా పెట్టేసుకున్నా కూడా ఆ టెన్షన్ ఉంటది కదా.
హ్మ్. హ్మ్.
6 to 6 అంటే అబ్బా.
హ్మ్.
ఇందులో నేను పేషెంట్ అనమాట.
Okay.
అంటే నిరాహార దీక్ష చేస్తున్నాను, కూతుర్ని చూపించమని గొడవ చేస్తూ.
Okay. Okay. Okay.
అందుకని ఇంకా డల్ Costume, డల్గా హెయిర్ స్టైల్ ఏం చేసుకోవద్దన్నారు.
Okay. <laughs>
ఇంకాసేపు ఉంటే ఈ లిప్స్టిక్ అన్ని తుడిపించేస్తారు మెల్లగా.
ఆ! <laughs> యాక్చువల్లీ నా గెటప్ కూడా అదేననమాట.
మీరు కూడా ఇది
హార్ట్ అటాక్ వస్తుంది. చిన్న ఇష్యూ అయితది దీంట్లో ఈ స్టోరీలో. దానివల్ల నాకు హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఒక 1 వీక్ అట్లా అవుతుందనమాట.
ఓకే.
అందుకని జ్యువెలరీ అదంతా కొంచెం హెవీ అంతా తగ్గించేసామనమాట.
కాదు, ఇప్పుడు ఎక్కడి వరకు టెలికాస్ట్ అయిందో అక్కడి నుంచి ఒక చిన్న సస్పెన్స్ చెప్పండి, ఏం జరుగుతుంది స్టోరీ అని.
టెలికాస్ట్ అయిపోయిన తర్వాతదా?
టెలికాస్ట్ అయిపోయి ఇప్పుడు షూట్ జరిగింది.
<laughs> ఆ!
ఇప్పుడు మీ నిరాహార దీక్షది టెలికాస్ట్ అయిపోయిందా? అదే మీరు I mean heart attack
నిరాహార దీక్ష కాదు. Heart అటాక్‌ది. Heart attack. ఆ! అయిపోయిందది. అయిపోయింది.
అయిపోయిందా?
రికవర్ అయిపోయాము. ఆ బిడ్డ గురించి ఇప్పటి వరకు సస్పెన్స్ జరిగింది. మానస్ బిడ్డ కాదా అని చెప్పేసి. తర్వాత విజయ్ గారి బిడ్డ అని చెప్పేసి అనుకున్నారు. అంటే నా హస్బెండ్ బిడ్డ అని అనుకున్నారు.
ఓ.
ఆ! సో, అది కొడుకు బిడ్డ అని చెప్పి తెలిసినప్పుడు కోడలంటే ఇష్టం లేదు కాబట్టి నా కొడుక్కి వేరే పెళ్లిచ్చి చేద్దామని చెప్పి అనుకుంటాను. నువ్వు ఇష్టం లేని భార్య అయ్యావు కాబట్టి నా కొడుకు వేరే వాళ్ళతోటి బిడ్డను కన్నాడు. సో, నువ్వు డైవర్స్ తీసుకొని నువ్వు వెళ్ళిపో. నేను వేరే అమ్మాయినిచ్చి నా కొడుకు ఆ అమ్మాయినిచ్చి వేరే పెళ్లి చేస్తాను అని చెప్పేసి అనుకున్నాను. స్టోరీ అలా జరుగుతున్న టైంలో ఆ అమ్మాయికిచ్చి పెళ్లి చేయబోతున్న టైంలో అప్పుడు నా హస్బెండ్ క్యారెక్టర్ వచ్చి లేదు తను నా బిడ్డ అని చెప్పి చెప్తాడనమాట. సో, దానివల్ల అది నేను తట్టుకోలేక హార్ట్ అటాక్ అవుతుంది.
ఓ, ఇంట్లో పెద్ద అందుకని వచ్చిందా?
అందుకని వస్తుంది.
ఓకే.
కొడుక్కైతే వేరే పెళ్లి చేయడానికి రెడీ అయ్యావు. ఇప్పుడు నీ హస్బెండ్‌కి నువ్వేం చేస్తావు అని చెప్పేసని.
అదే.
సో, తర్వాత రివీల్ అయ్యేదేంటంటే మీరే చూస్తారు. తన బిడ్డ అసలు అవునా? అసలు తన బిడ్డ కాదా? ఎవరి బిడ్డ అనేది. అది సస్పెన్స్‌లో ఉందనమాట.
సీరియల్ ప్రోమో కట్ చేసి కదా!
ఎవరి బిడ్డ చూడండి.
ఎవరి బిడ్డ చూస్తూనే ఉండాలి.
హ్మ్.
మీకు తెలియాలి అంటే బ్రహ్మముడి సీరియల్ ఫాలో అవుతూ ఉండాలి.
ఆ! ఆ! ఫాలో అవుతూ ఉండండి. ఎవరి బిడ్డ ఆ బిడ్డ.
కానీ ఎంతమంది ఫాలోవర్స్ అండి.
హ్మ్. అవును.
అసలు బ్రహ్మముడి సీరియల్ అంటేనే
ఆ! సీరియల్స్ అన్నిట్లో గూడా ఆల్‌మోస్ట్ 1 ½ ఇయర్ నుంచి నడుస్తుంది ఈ సీరియలు.
టాప్‌లో ఉంది. అవునవును. హ్మ్.
400, 500కి రీచ్ అవుతుందనమాట. 460 అలా నడుస్తుంది. 460 ఎపిసోడ్స్ కూడా నంబర్ 1లోనే నడుస్తూ వచ్చింది.
అబ్బా! గ్రేట్ అండి అది.
సీరియల్స్. ఒక్క 2, 3 వీక్స్ మాత్రం వేరే సీరియలు డామినేట్ చేస్తుంది.
హ్మ్.
అక్కడ కొంచెం ఏమోనండి పేరెందుకు?
ఏం సీరియల్ అది?
గుప్పెడంత మనసు.
ఆ సీరియల్స్ మనం ప్రమోట్ చేయడం దేనికి?
అంతే.
ఆ! ఒక సీరియల్ కొంచెం డామినేట్ చేస్తుంది. ఓ ఫంక్షన్ సీన్స్ అయి పెట్టారనమాట. ఒక 3, 4 వీక్స్, 3 వీక్స్ అనుకుంటా.
ఓకే. హుహు. హ్మ్.
సో, ఆటోమేటిక్‌గా తర్వాత మేము నంబర్ 1కొచ్చేసాం.
నంబర్ 1. <laughs> యాక్చువల్లీ చాలా క్రేజ్ ఉందండి. ఆ రీల్స్ అంటే అసలు బ్రహ్మముడి గ్రూప్ వాళ్ళు చేసే రీల్స్‌కి అంత పాపులారిటీ ఉంది.
క్రేజ్ ఉంది. అవును. హ్మ్. ఆ!
అసలు చాలా మంది దాని గురించి డిస్కస్ చేసుకుంటారు గూడా.
హ్మ్.
కాస్ట్యూమ్స్, ఆర్నమెంట్స్ చూడ్డాని కోసం గూడా లేడీస్ చాలా మంది క్రేజీగా ఉంటారు.
చూడటానికి. <laughs> అవును.
ఇప్పుడు మామూలుగా ఏదైనా
ఫాలోవర్స్. హ్మ్. ఒకామె అడిగింది. నేను ఆల్‌మోస్ట్ ఈ 500 ఎపిసోడ్స్ నుంచి నేను ఇదే స్టిక్కర్ యూజ్ చేస్తూ ఉంటాను. ఈ డిజైన్‌లోనే.
ఆ! ఆ!
ఒక ఇద్దరు ముగ్గురు మెసేజ్ పెట్టారు. మేడం మీరు ఆ స్టిక్కర్స్ ఎక్కడ తీసుకుంటారు?
ఎక్కడ తీసుకుంటారనా?
మా మమ్మీ ఆ స్టిక్కర్స్ కావాలని చెప్పి షాపింగ్ చేయమని చెప్పి అడిగింది.
ఆ!
నాకెక్కడ దొరకట్లేదని చెప్పి.
ఆ!
నాకు చాలా విచిత్రం అనిపించింది. ఈ స్టిక్కర్స్‌ని కూడా అంత ఫాలో అయ్యేవాళ్ళున్నారా అని చెప్పేసని.
ఆ! కానీ అలాంటి స్టిక్కర్స్ దొరుకుతాయా మరి?
ఆ! అంటే నాకు ఏదన్నా బాగా నచ్చిందంటే మొత్తం షీట్ మొత్తం తీసేసుకుంటాననమాట. 1, 2 కాకుండా.
ఓహో!
సో, కాబట్టి ఇట్లా ఇన్ని ఇయర్స్ ఆల్‌మోస్ట్ ఆ!
ఆ! మీ మీ బ్రహ్మముడి సీరియల్‌కి అది ప్లస్.
ప్లస్ అంటే కొంచెం ప్రెజెంట్ లుక్ కూడా ఉంటుంది.
ఉంటది.
నెగెటివ్ కాదు కదా! నేను డిగ్నిఫైడ్ ఒక లీడ్ చేసేది.
హ్మ్. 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 అవును. బావుందండి నిజంగా. చాలా బావుంది దానివల్ల.
ఆ! మా డైరెక్టర్‌కి కూడా చూపించాను మెసేజ్. ఇట్లా అడుగుతున్నారు సార్ అని చెప్పేసని.
ఆ! అంటే ఎంత క్రేజ్ ఉందో అసలు.
హ్మ్. అది.
ఎంత క్రేజ్ ఉంటే చూస్తారు కదా!
ఆ! చూస్తారు. యాక్చువల్లీ జనరల్‌గా శారీసు, జ్యువెలరీ ఇవి ఫాలో అవుతారు.
ఫాలో అవుతారండి. హ్మ్.
స్టిక్కర్స్ కూడా ఫాలో అవుతున్నారు అంటే అసలు
ఆ! ఎందుకు ఫాలో అవ్వరు? <laughs> రాజీవ్ కనకాల గారి సిస్టరు తెలుసా మీకు?
అనిపించింది. హ్మ్. ఆ! తెలుసు. తెలుసు.
ఆ! తను చనిపోయారు కదా! ఈ మధ్య క్యాన్సర్‌తో.
అవునవును. అవును. అవును.
తను నేను అగ్నిపూలు అని చెప్పేసి మన మంజులా నాయుడు గారి సీరియల్ చేసాం.
హ్మ్. అవును. తెలుసు. తెలుసు.
కలిసి చేసామనమాట చాలా రోజులు.
హ్మ్. హ్మ్. 'ఆరుగురు అత్తలు' అనుకుంటా కదా!
అహా! అగ్నిపూలు.
'అగ్నిపూలు.' ఓకే. ఓకే.
ఆ!
ఓకే. హ్మ్.
అయితే ఆ సీరియల్‌లో లక్ష్మీ కనకాల గారు.
ఆ!
<chuckles> ఆవిడ ఉంటారు.
ఆ! హ్మ్.
అయితే తనే ఎప్పుడు నాకు చెప్పేదనమాట. మాధవి ఎంత గమనిస్తారంటే తనంట తన అన్ని అంటే శారీస్‌కి ఆవిడ ప్లెయిన్ బ్లౌజ్‌లే కుట్టించుకుంటారనమాట.
ఆ! <laughs> ఆ!
ఇట్లా అంటే మ్యాచింగ్ గాకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనకి మ్యాచింగ్ అన్నీ పాడైపోతాయి అలా ఉంటుంది కదా!
హ్మ్. అవును. హ్మ్.
సో, ఆవిడకి ఒకళ్ళు అడిగారంట.
హ్మ్.
మీరెప్పుడు ఆ గ్రీన్ బ్లౌజే వేస్తారా ఏంటి?
ఆ రోజు నుంచి వాళ్ళు అడిగితే తను ఇలా స్టన్ అయిపోయిందంట. అయిపోయి ఆ రోజు నుంచి అసలు ఆ గ్రీన్ బ్లౌజే వేయలేదు మాధవి నేను.
చాలా హ్మ్.
ఎంత చూస్తారు చూడు అనేసి.
అవును. చాలా ఫాలో అవుతారు. నేను 'అభిషేకం' సీరియల్ చేస్తున్నప్పుడు ఒక బ్లాక్ శారీ కట్టాను. దాని మీద పికాక్ ప్రింటెడ్ ఉంటదనమాట.
ఆ! ఆ!
అది ఎక్కువ నైట్ ఎఫెక్ట్‌కి యూజ్ చేశాననమాట. అప్పుడు యూజ్ చేశాను. అది అయిపోయిన తర్వాత ఒక 3, 4 ఇయర్స్ తర్వాత నేను వేరే సీరియల్‌కి యూజ్ చేశానది.
హ్మ్.
ఒక డల్ మూడ్ కావాలంటే నా దగ్గర బ్లాక్ శారీ అయితే కొంచెం డల్ మూడ్ క్యారీ అవుతది కదా!
హ్మ్. హ్మ్. అవును.
అని చెప్పి. అది మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ కాల్ చేసి అడిగారనమాట. "ఏంటి నువ్వు ఆ శారీ అప్పుడు నువ్వు కట్టావు కదా!
ఆ!
మళ్ళీ రిపీట్ చేసి ఈ సీరియల్‌లో ఎందుకు కట్టావు?" అని.
అమ్మా!
నేను ఒక్కసారిగా షాక్ అయినా. అది ఎప్పుడో 4, 5 ఇయర్స్ ముందు ఆంటీ ఇప్పుడు మీరు అడుగుతున్నారు అంటే, లేదమ్మా ఆ శారీ నాకప్పుడు చాలా నచ్చింది.
ఆ! అమ్మో!
దాన్ని ఎక్కువ కాన్సంట్రేట్ చేశాను. అది మళ్ళీ రిపీట్ ఇప్పుడు కట్టేటప్పటికి నాకు వెంటనే గుర్తొచ్చింది అని చెప్పేసారు.
హ్మ్. అంటే ఎంత ఫాలో అవుతున్నారు చూడండి. అసలు మనకే గుర్తుండవు ఆ చీరలేంటని.
ఫాలో గుర్తులేదు. ఎప్పుడు 4, 5 ఇయర్స్ అంటే ఏదైనా మిస్ అయినా మనకసలు గుర్తుండదు.
హ్మ్.
ఆ శారీ ఉందా లేదా అని చెప్పి.
గుర్తుండదు. ఆ! ఆ! అది కెమెరాలో చూస్తే కూడా ఆ బ్రైట్‌నెస్‌కి అవి గుర్తుంటాయి కొన్ని.
ఆడియన్స్ ఆ! ఉంటుంది. ఆ!
బాగా ఆర్నమెంట్స్ కూడా మనం మామూలుగా చూసేది వేరు, కెమెరాలో క్లోజ్‌లో ఫేస్‌తో మన అంతా చూసుకుంటే చాలా బావుంటది.
అవును. కెమెరాకి చూసింది. అవును. ఆ!
అయితే నాకు మెయిన్‌గా నేను ఫేస్ చేసే ప్రాబ్లమ్ ఏంటంటే, మా ఇంట్లో ఒక రూమ్ మొత్తం ఇలా చీరలు ఇలా పరిచాననమాట.
ఆ!
అంటే బీరువాలు సరిపోక బయటనే ఒకదాని మీద ఒకటి ఇట్లా బీరువాల్లాగా పెట్టి ఆ రూమ్‌నే గడియేసుకుంటున్నా.
సరిపోవు. అవును. అవును.
అలాంటి సిట్యుయేషన్ ఉంది. సో, నేను చేసే క్యారెక్టర్స్ కంటే మీరు చాలా చేస్తున్నారు. పైగా మీరు ఎక్కువ కాస్ట్యూమ్ మార్చాలి కాబట్టి మీరు ఎలా వాటిని స్టోర్ చేస్తారు?
<laughs> ఆ! ఆల్‌మోస్ట్ మాదొక రూమ్ నాది సెపరేట్ ఉంటదండి. ఆ రూమ్‌లోకి మాక్సిమం ఎవరు వెళ్ళరు.
ఆ!
రానివ్వననమాట. ఎందుకంటే మనకి ఈ వీక్‌లో అయిపోయింది అంటే షెడ్యూలు నెక్స్ట్ 5 డేస్‌లో మరి ఇంకొక సీరియల్‌కి వెంటనే వెళ్ళిపోతాం.
ఆ! అవును.
ఈ 7థ్ వరకు ఇది చేస్తాం. 8th నుంచి ఇంకొక సీరియల్‌కెళ్ళిపోతాం. ఇవి మనం జాగ్రత్తగా దాచిపెట్టాలి అన్న టైం కూడా ఉండదనమాట.
అవును.
సో, ఆ బ్యాగ్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాము. ఎవరైనా పిల్లలొచ్చి ఆ బ్యాగ్‌లో నుంచి ఏదన్నా తీసి అటు ఇటు పడేస్తే మనకు మిస్ అవుతాయి కంటిన్యూటీ.
హ్మ్. మిస్ అవుతాయి గదా! హ్మ్.
ఒక్కోసారి చిన్న ముక్కు పుడక కూడా మనకి కంటిన్యూటీ కావాల్సొస్తది.
అవును. కంటిన్యూటీ గదా! హ్మ్.
అది మిస్ అయితే ఇబ్బందవుద్దని చెప్పి నాది ఒక సెపరేట్ రూమ్ ఉంటుందనమాట. దాంట్లోనే ఆల్‌మోస్ట్ ఎక్కడ చూసినా శారీసు అన్నీ జ్యువెలరీ బ్యాగులు, శారీసు కొత్తవి ఏదన్నా కొత్త సీరియలు ఇదయిపోతుంది అంటే కొత్త సీరియల్స్ కోసం మళ్ళీ కొన్ని రెడీ చేసుకొని పెట్టుకుంటూ ఉంటాము.
అదే. మళ్ళీ తెస్తాం కదా! హ్మ్.
అవి ఇవి మిక్స్ అవ్వకుండా.
మళ్ళీ మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తాము.
హ్మ్. అవును.
వాటిని ఎన్ని రకాలుగా యూజ్ అసలు అన్ని ఉన్నాయి.
హ్మ్. <chuckles> చేస్తాము.
ఏవేవి ఉన్నాయని మనకే తెలీదు.
మనకే తెలీదు. కొన్ని కొన్నవే మళ్ళీ కొంటూ ఉంటాము తెలియక.
కొంటూ ఉంటాము తెలియక.
అలాగే ఒక సెపరేట్‌గా నాకు రూమ్ ఉంటుంది.
హ్మ్.
మాక్సిమం ఆ రూమ్‌లోకి ఎవరు రారు. ఈ షూటింగ్‌కి సంబంధించినయన్నీ దాంట్లోనే ఉంటాయన్నమాట.
హ్మ్. నేను గూడా ఒక రూమ్ మొత్తం కాస్ట్యూమ్స్ షెల్ఫ్స్‌లో పెట్టినయి కాకుండా కిందనే ఇట్లా అరేంజ్ చేసేసాను మొత్తము.
హ్మ్. హ్మ్. కొంచెం
కదా!
అవును.
సో, మేడం గూడా షాట్‌లోకెళ్తున్నారు.
ఆ!
అక్కడ చూడండి స్క్రిప్ట్ కూడా వచ్చేసింది. సో, రెడీ అవ్వాలి ఇప్పుడు మేడం. సో, నేను కూడా షాట్‌లోకి వెళ్ళాలి. ఓకేనండి.
బాయ్ అండి. Bye.
Thank you so much.
Thank you. Thank you.
చాలా ఓపికగా మాట్లాడావు.
<laughs>
ఓకే మరి. Bye bye.
కొవ్వెక్కి అత్తని మావని అందరినీ పూచికి పుల్ల కింద తీసి పారేసిపోతే దానికి కారణం ఆవేశపడకండి అత్తయ్య.
నీ కోడలికి కొవ్వెక్కి అత్తని మామని అందరినీ కూతురు తీసి పడేస్తుంటే
ఏ నువ్వాగు, నాకేం కాదులే.
బాబు నాకేం కాదు.
ఈ ఇంట్లో ఏ అనర్థం జరిగినా దానికి కారణం నా కోడలే అనడం అందరికీ ఆనవాయితీ అయిపోయింది.
ఈ ఇంట్లో ఏ అనర్థం జరిగినా దానికి కారణం నా కోడలే అనడం అందరికీ ఆనవాయితీ అయిపోయింది.
పోయాయి ఆ రోజులు, పోయాయి.
పోయాయి కోడల్ని పొల్లెత్తి మాట అన్నా ఊరుకునేది లేదు.
ఊరుకునేది లేదు. నా కోడలు ఏమన్నా నీ కోడలాగా బరి తెగించి మాట్లాడిందా?
నా కోడలు ఏమన్నా నీ కోడలాగా బరి తిరిగి తిరుగుతుందా?
రెడీ.
మాట్లాడిందా?
ధాన్యలక్ష్మి, ఇంకొకసారి నా కోడల్ని పొల్లెత్తి మాట్లాడినా నేను ఊరుకునేది లేదు.
ఇంకొకసారి నా కోడల్ని పల్లెత్తి మాటన్నా నేను ఊరుకునేది లేదు. నా కోడలు ఏమన్నా నీ కోడలాగా బరి తెగించి మాట్లాడిందా?
నా కోడలు ఏమన్నా నీ కోడలాగా బరి తెగించి మాట్లాడిందా?
నువ్వు బాధలో ఉన్నావని ఓదార్చింది.
నువ్వు బాధలో ఉన్నావు నువ్వు చిన్న కదా అని గౌరవిస్తే నిలుపుకో.
చిన్నత్తవే కదా అని గౌరవం ఇస్తే నిలుపుకో, లేదంటే పోయి.